Welcome to JJ Food World. ఈరోజు ఓట్స్తో బనానా స్మూతీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. జ్యూస్ పాయింట్స్లో కానీ లేదంటే మార్కెట్లలో కానీ రకరకాల స్మూతీలు అలాగే మిల్క్ షేక్స్ అయితే మనం కొంటూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా మనం ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళు ప్రతిరోజు ఉదయాన్నే టిఫిన్స్కి బదులు ఈ విధంగా ఒక గ్లాస్ స్మూతీ అయితే తాగండి. కడుపు నిండినట్టుగా ఉంటుంది, చాలాసేపటి వరకు కూడా ఆకలి అవ్వదు. ఇప్పుడు ఈ స్మూతీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒక చిన్న కప్పు వరకు ఓట్స్ వేసుకోవాలి. అంటే ఒక మనిషికి ఒక 2 స్పూన్ల వరకు అయితే సరిపోతుందండి. టీ స్పూన్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది కదా, దాంతో ఒక 2 స్పూన్లు అయితే వేసుకోండి. ఒకరి కోసం అయితే ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ విధంగా ఓట్స్ వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే వీటిని మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో కాగబెట్టిన పాలని ఒక అర గ్లాస్ వరకు పోసుకోవాలి. పాలు కొంచెం వేడిగా ఉండాలి. ఇలా పాలు పోసిన తర్వాత ఖర్జూరాలని గింజలు తీసేసి మనిషికి ఒక 3 వేసుకోవాలి. అంటే ఒకరికి ఒక 3 ఖర్జూరాలు, 3 నుంచి 4 వరకు వేసుకోవచ్చు. ఇలా ఖర్జూరాలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని దీనిని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇలా అరగంట సేపు నానబెట్టుకున్నాక ఇప్పుడు దీనంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 3 చిన్నవి అరటిపండ్లు అయితే తీసుకున్నానండి. అంటే ఒకరి కోసం ఒక అరటిపండు అయితే తీసుకోవాలి. అలాగే పెద్దది కూడా ఒక అరటిపండే వేసుకోండి. స్మూతీ కాబట్టి కొంచెం చిక్కగా ఉంటుంది ఇది. ఇలా అరటిపండ్లను కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మీరు దీంట్లో బాదం వేసుకోవాలనుకుంటే ముందుగానే నానబెట్టి అయితే వేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వరకు పాలైతే పోసుకుంటున్నాను. మీకు మిల్క్ షేక్ లాగా కొంచెం పల్చగా కావాలంటే ఇంకొన్ని పాలైతే వేసుకోవచ్చండి. దీంట్లో మనం షుగర్ కానీ తేనె కానీ ఇంకా వేయనవసరం లేదండి. ఖర్జూరం వేసుకున్నాం కదా, అదే తీపి సరిపోతుంది. ఇలా పాలు పోసిన తర్వాత దీన్ని మరొకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్లాసులోకి ఇక్కడ నేను చాక్లెట్ సిరప్తో లోపల కొంచెం డిజైన్ అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇలా మనం చేసుకున్న తర్వాత ఈ స్మూతీని గ్లాసులోకి అయితే పోసుకోవాలి. ఇలా గ్లాసులోకి పోసిన తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకోవాలి. అలాగే కొంచెం చాక్లెట్ సిరప్ని కూడా ఈ విధంగా అయితే డెకరేషన్ చేసుకోవాలండి.
అంతేనండి, చూసారు కదా, జ్యూస్ పాయింట్లలో లాగా మనం కూడా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ విధంగా డెకరేషన్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇవ్వచ్చు. చాలా చాలా బాగుంటుందండి స్మూతీ. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.